My channel. అందరూ ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే నేను మామిడికాయ పులిహోర చేస్తున్నాను. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, జనరల్గా మనము నిమ్మకాయ పులిహోర చేసుకుంటూ ఉంటాం. కానీ మామిడికాయ సీజన్లో మామిడికాయ పులిహోర, ఉసిరికాయ సీజన్లో ఉసిరికాయ పులిహోర ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఈరోజు ఈ యొక్క మామిడికాయ పులిహోర కోసం మామిడికాయ పైనటువంటి పొట్టు తీసేసి వాటిని కొబ్బరి తురిమే దాంతో తురిమేసి పెట్టేసుకున్నాం. తర్వాత అన్నాన్ని కూడా పొడి పొడిగా వండేసి చల్లార పెట్టేసుకున్నాను. తర్వాత పులిహోర కోసమని పోపు అయితే వేసుకుంటున్నాను. పోపు కోసం ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకొని తర్వాత పల్లీలు అయితే వేసుకున్నాను. పల్లీలు మంచిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ వే తురిమి పెట్టుకున్నటువంటి కొబ్బ ఏంటి మామిడికాయ తురుము ఉంది కదా, ఆ యొక్క మామిడికాయ తురుము కూడా వేసేసుకోవాలి. ఈ యొక్క మామిడికాయ తురుము మనకు ఒకవేళ కొంచెం పండు బారినట్టుగా కొంచెం మెత్తగా ఉంటుంది చూడు, అది వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇది కచ్చగా ఉన్నైతే పుల్లగా ఉంటుంది, కొంచెం పండు బారిపోయినట్టు అయితేనేమో కొంచెం పుల్ల పుల్లగా కొంచెం తీయ తీయగా కమ్మగా ఉంటుంది అనమాట. ఈ యొక్క మామిడికాయ తురుము కూడా వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు అంటే రెండే నిమిషాలు తాలింపు మొత్తం అంతా దానికి పట్టేలాగా కలిపేసుకుని తర్వాత మనం ఆల్రెడీ అన్నాన్ని వండి పెట్టుకున్నాం అది కూడా వేసేసుకొని కలుపుకున్నట్లయితే మనకి గుమగుమలాడేటువంటి ఈ యొక్క మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ యొక్క మామిడికాయ పులిహోర? చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఏంటంటే ఇప్పుడు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒకవేళ మన దగ్గర వంట చేయడానికి టైం లేదన్నప్పుడు, వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా మామిడికాయ ఉందనుకోండి, ఈజీగా రెండంటే రెండు నిమిషాల్లో మామిడికాయ పులిహోర అయితే చేసి పెట్టవచ్చు. జనరల్గా పులిహోర మనం నిమ్మకాయ పులిహోర చేస్తూ ఉంటాం కదా ఎప్పుడు, ఇలా మామిడికాయ వెళ్ళినప్పుడు మామిడికాయ పులిహోర చేసి పెట్టండి, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి అంతకంటే బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం మీ యొక్క మామిడికాయ పులిహోర? కమెంట్ సెక్షన్ చెప్పండి. నాకైతే అమ్మ చేసిన మామిడికాయ పులిహోర చాలా ఇష్టం.